ఆత్మీయ పయనంలో విజయవంతంగా ముందుకు కొనసాగలేకపోవటానికి ఆటంకంగా ఉన్నటువంటి బంధకాల నుంచి ఎలా విడుదల పొందాలో ఈ యానిమేషన్లో చూడబోతున్నాం. ఈ వ్యక్తి పేరు డొనాల్డ్. యేసుక్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించి తన జీవితాంతం వరకు యేసునే వెంబడించాలని తీర్మానం చేసుకున్నాడు. దేవా, నీ సత్యాన్ని అనుసరించి నడుచుకొనున్నట్లుగా నీ మార్గాన్ని నాకు బోధించండి ప్రభువా అంటూ అతడు ప్రార్థించాడు. ఒక దైవ సేవకుడు అతని వద్దకు వచ్చి, డొనాల్డ్, నీ జీవితంలో నువ్వు యేసును వెంబడించాలని ఆశపడుతున్నావా అని అడిగారు. నీకు దూరంగా కనబడుతున్నటువంటి ఆ వెలుగును నువ్వు చూడగలుగుతున్నావా? నిత్యజీవపు వెలుగు మార్గం. ఆ వెలుగును అనుసరించి నువ్వు జీవించాల్సి ఉంది. అయ్యా, అర్థమైంది, మీకు కృతజ్ఞతలు అని డొనాల్డ్ తెలియజేసి తన పయనాన్ని కొనసాగించాడు. దేవుడు నీతోనే ఉన్నారు, ఆ దైవ సేవకుడు సెలవిచ్చారు. అప్పుడు డొనాల్డ్ దూరం నుండి నీడవలే యేసుని చూడగలుగుతున్నాడు. డొనాల్డ్, నా యొద్దకు రమ్ము, యేసు పిలుస్తూ ఉన్నారు. నమ్మశక్యంగా లేదు, నిజంగా ఆయన యేసుక్రీస్తే అని డొనాల్డ్ సంతోషించాడు. ఆ వైపుగా పరుగెత్తడానికి ప్రయత్నించాడు. నన్ను వెంబడించు డొనాల్డ్, యేసు చెప్పారు. డొనాల్డ్ యేసును కలుసుకోవాలని ప్రయత్నించాడు. తన శక్తినంతటినీ కూడదీసుకుని పరిగెత్తటం ప్రారంభించాడు. అయ్యా, దయచేసి నా కోసం ఆగండి, నేను మిమ్మల్ని కలుసుకోవాలని ఆశపడుతున్నాను, డొనాల్డ్ కేకలు వేశాడు. ఆశ్చర్యంగా ఉంది, ఎందుకు నేను ఇంత నెమ్మదిగా నడుస్తున్నాను? డొనాల్డ్ ఆశ్చర్యపోయాడు. ఏసయ్యా, నా కోసం ఆగండి అంటూ డొనాల్డ్ కేకలు వేశాడు. డొనాల్డ్ తన శక్తినంతా కూడదీసుకుని పరుగెత్తుతూ ఆయన వెంబడించటం ప్రారంభించాడు. కానీ కొద్ది సమయం తరువాత, అయ్యో లేదు, ఆయన కనిపించటం లేదు, డొనాల్డ్ చింతించాడు. ఎందుకని ఆయన నాకు కనిపించటం లేదు? నేను నిజంగా యేసయ్యని పోగొట్టుకున్నానా? డొనాల్డ్కి వేదన కలిగింది. నాకు ఇంకా అర్థం కావటం లేదు. కానీ యేసు నేను వెలుగై ఉన్నాను లోకమునకు అని సెలవిచ్చారు కదా. నేను ఆ వెలుగును చూడగలుగుతున్నాను కాబట్టి ఆ వెలుగును అనుసరించి నా పయనాన్ని కొనసాగిస్తాను. నేనేమైనా నిర్లక్ష్యంగా ఉన్నానా? ఇలా తనలో తాను ఆలోచిస్తూ ఉన్నాడు. ఏడు సంవత్సరాలు గడిచిపోయింది. డొనాల్డ్ ఇంకా ఆ వెలుగు మార్గంలో పయనిస్తూనే ఉన్నాడు. అతడు చాలా కృంగుదలతో, నిరుత్సాహంతో అతడు పయనిస్తూ ఉన్నాడు. నేను ఆయనతో కలిసి నడవాలని ప్రయత్నిస్తూ ఉన్నాను, కానీ నా జీవితంలో నేను ఎప్పుడూ ఇబ్బంది పడుతూ నలిగిపోతూనే ఉన్నాను. చూడబోతే నా జీవితం అంతా శూన్యంగా ఉన్నట్లుగా ఉంది.
ఎప్పుడూ నాకు అనిపిస్తూ ఉంటుంది దేవుని ప్రేమ, దేవుని సన్నిధి నాతో లేనట్లుగా. నాకు అర్థం కావట్లేదు ఎందుకు నేను దేవునికి సన్నిహితంగా సమీపంగా ఉండలేకపోతున్నాను. యేసు నా పాపాలన్నిటినీ క్షమించి ఆయన నన్ను రక్షించారని నాకు తెలుసు, కానీ నేను ఎందుకు మరలా పాపం చేస్తున్నాను? నేను ఒక క్రైస్తవుణ్ణి, కానీ నేను పాపం కూడా చేస్తున్నాను. డొనాల్డ్ చాలా చింతించాడు. దేవునికి ప్రార్థించాడు ఆయన సహాయం కోసం. అప్పుడు దేవుడు డొనాల్డ్తో ఇలా అంటున్నారు, నీవు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందు, నేను నా తండ్రిని వేడుకొందును, ఆయన వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తారు ఎల్లప్పుడూ ఉండుటకు. ఇప్పుడు సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తారు. లోకము ఆయనను ఎరుగదు, ఆయనను చూడదు, కనుక ఆయనను పొందనేరరు. కానీ మీరు నన్ను ఆయనను ఎరుగుదురు, ఆయనను కలిగి ఉన్నారు. ఆయన మీలో ఉండును, మీతో ఉండును. డొనాల్డ్ చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలిగాడు ఏ విషయంలో అయితే దేవుడు తనకు లోబడాలని తెలియజేస్తున్నారో. ఆయనకు సంపూర్ణంగా లోబడటానికి డొనాల్డ్ ఒక తీర్మానం చేసుకుని ఆయన్నే సేవించాలి తన జీవితాంతం అని ఒక తీర్మానం చేసుకున్నాడు. అప్పుడు దేవునికి ప్రార్థించాడు, ప్రభువా నాకు పరిశుద్ధాత్మను దయచేయండి, నాకు పరిశుద్ధాత్మ అవసరం, ఆయనే నన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తారు, యేసు నామంలో ఆమేన్. అప్పుడు తండ్రి వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మ డొనాల్డ్ మీదికి దిగి వచ్చారు. డొనాల్డ్ పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు డొనాల్డ్కున్నటువంటి బంధకాల నుంచి విడుదల పొందాడు. అతడు పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, ఆత్మలో ఆనందిస్తూ ఉన్నాడు. అతడు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత ఒక దృఢమైన నిశ్చయతతో దేవుని పరిశుద్ధాత్మ శక్తితో ఆనందిస్తూ తన పయనాన్ని ప్రారంభించాడు. కొన్ని వారాల తర్వాత డొనాల్డ్ నిత్యజీవపు మార్గంలో ముందుకు సాగుతూ యేసుతో కలిసి తన పయనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రతి విషయాన్ని డొనాల్డ్కి బోధిస్తూ ఉన్నారు. ఆయన మాటల కోసం డొనాల్డ్ మరింత ఆకలితో ఉన్నాడు. ఆయన యొక్క నిత్యజీవపు మాటలు డొనాల్డ్ ఆత్మను తృప్తిపరుస్తూ ఉన్నాయి. దేవునికి మరింతగా లోబడి ఆయనను ప్రేమించటానికి, బలపరచబడటానికి ఆయనతో సహవాసం ఎంతో దోహదపడుతూ ఉంది. మనం పరిశుద్ధాత్మ చేత ఎప్పుడైతే నడిపించబడతామో అప్పుడు దేవునితో ఒక లోతైన సహవాసాన్ని కలిగి ఉండి ఆయన్ని మరింత దృఢముగా నమ్మగలిగే శక్తిని కలిగి ఉంటాం. కొంతకాలం తరువాత చాలామంది ప్రజలు వారి జీవితంలో బంధకాల చేత బంధింపబడి సరిగా నడవలేకపోవటాన్ని డొనాల్డ్ గమనించాడు. కానీ వారి పాదాలకి అలాంటి బంధకాలు బంధింపబడి ఉన్నాయని, అందుకే వారు సరిగా ముందుకు సాగలేకపోతున్నారని వాళ్ళు గ్రహించలేదని డొనాల్డ్కి అర్థమైంది.
డొనాల్డ్ వారి గురించి దేవుణ్ణి అడిగాడు, వారెందుకు అలా బంధింపబడి ఉన్నారు అని. వారు క్రైస్తవులే, వారు నిజముగా నా నామమందు విశ్వాసముంచినటువంటి క్రైస్తవులే యేసయ్య చెప్పారు. అయ్యా, నేను వెళ్ళి వారు విడుదల పొందినట్లుగా వారికి తెలియజేస్తాను అంటూ డొనాల్డ్ వెళ్ళాడు. సహోదరుడా, నీవు చక్కగా నడవటానికి ఇబ్బంది పడుతున్నావని నేను గమనించాను. నీ పాదాలకు బంధకాల చేత నువ్వు బంధింపబడి ఉన్నావు. నీవు వాటి నుంచి విడుదల పొందవలసి ఉన్నావు. అప్పుడు నువ్వు ఖచ్చితంగా నడవగలవు అని చెప్పాడు. చూడు, నేను అనేక సంవత్సరాలుగా క్రైస్తవుడిగా ఉన్నాను. నా యేసయ్యతో కలిసి సంతోషిస్తున్నాను. నాకు ఏ బంధకాలు కూడా లేవు. నువ్వేమీ బాధపడవలసిన పని లేదు సహోదరుడా. నా గురించి నువ్వు ఎంత మాత్రం చింతపడవద్దు అంటూ వెళ్ళిపోయాడు. నేను నీ కోసం ప్రార్థిస్తాను సహోదరుడా అని కూడా చెప్పాడు. అప్పుడు డొనాల్డ్ మరొక ఆమెను చూసి, సహోదరి, నీతో కొన్ని నిమిషాలు నేను మాట్లాడవచ్చా అని డొనాల్డ్ అడిగాడు. ఏమిటి, నా పాదాలకు కూడా బంధకాలున్నాయని అంతేనా అని ఆమె ప్రశ్నించింది. కానీ ఇంకా నేను నా యేసయ్యని నా జీవితంలో కలిగి ఉన్నాను. నా పాపములన్నిటినీ ఆయన క్షమించారు అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. వారి పాపాల నుంచి విడిపించబడ్డారు, కానీ నిజానికి వారు బంధకాలతో బంధించబడ్డారని ఇంకనూ వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. నాకింకా ఈ విషయం అర్థం కావటం లేదు, ఏంటి అసలు ఆ బంధకాలు అంటూ డొనాల్డ్ ఆలోచించాడు. క్రైస్తవ్యంలోనే కొన్ని రకాలైన ఆచారాలు, మానవులు విధించినటువంటి కట్టడలు, సంప్రదాయాలకు భక్తిని పరిమితం చేసి వేదాంతాన్ని నమ్మి ఈ విధంగా బంధకాలతో బంధించబడి ఉంటున్నారు. తరతరాలుగా వస్తున్నటువంటి మతపరమైన కట్టడలు, మనుష్యులు విధించిన కట్టడలు, ఆచారాలకి భక్తిని పరిమితం చేసి ఆత్మీయంగా బంధించబడిన స్థితిలో ఉండి ముందుకు సాగలేని స్థితిలో ఉంటున్నారు. అప్పుడు డొనాల్డ్కి తన వెనకటి స్థితి, ఒకప్పుడు తానున్న స్థితి తనకు జ్ఞాపకానికి వచ్చింది. అప్పుడు యేసయ్య డొనాల్డ్తో ఇలా అన్నారు, మానవులు విధించిన కట్టడలు, ఆచారాలకి నిన్ను నీవు అప్పగించుకోకుండా నన్ను వెంబడించాలని నిర్ణయించుకున్నట్లయితే నీ బంధకాలు తెంచివేయబడాలి అని. మనుష్యులు విధించిన కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లయితే మనుషులను మాత్రమే సంతోషపరచగలం, మనుషులతో మాత్రమే సహవాసం చేయగలం, కానీ దేవునితో కాదు యేసయ్య వివరించి చెప్పారు. నిజంగా ఈ విషయాన్ని ఇప్పటి వరకు నేను గ్రహించలేకపోయాను. నేను మనుషులకు కట్టుబడి ఉన్నాను అనే విషయాన్ని డొనాల్డ్ గ్రహించాడు. అందుకే నేను నిన్ను నాతో సహవాసం చేయటానికై నిన్ను పిలిచి ఉన్నాను. అందుకే నీకు పరిశుద్ధాత్మను అనుగ్రహించి ఉన్నాను. నీ బంధకాలన్నీ కూడా తెంచివేసి ఉన్నానని యేసయ్య సెలవిచ్చారు. నేను ఎప్పుడైతే నిన్ను వెలుపలికి పిలిచి ఉన్నానో నీవు నా శిష్యునిగా నాతో కలిసి నడుస్తావు. కానీ మరి ఈ క్రైస్తవుల సంగతి ఏమిటి ప్రభువా? నేను వాళ్ళని హెచ్చరించి చూద్దామని చూశాను. నీకు పరిశుద్ధాత్మ అవసరమై ఉన్నారు అని నేను చెప్పి ఉన్నాను. కానీ వారిలో చాలామంది నా మీద కోపం తెచ్చుకున్నారు. చాలామంది సాకులు చెప్తూ ఉన్నారు. మాకు తెలుసు, మాకు తెలుసు అని, మేము ముందుగానే పరిశుద్ధాత్మను పొందుకున్నాము అని వారు చెప్తూ ఉన్నారు.
కానీ వాళ్ళు ఇంకా బంధకాల్లో బంధించబడి వారి కాళ్లకు బంధకాలతోనే వారున్నారు. నాకు అర్థం కాదు ఎందుకని వాళ్ళు వాళ్ళకి మట్టుకు వాళ్లే సాకులు చెప్తూ గడుపుతూ ఉన్నారు. ఈరోజు చాలామంది క్రైస్తవులు మనుషుల కట్టడలకు లోబడి మనుషులతో మాత్రమే సంబంధం కలిగి మనుషులను సంతోషపరుస్తూ జీవిస్తున్నారు. దేవునితో వ్యక్తిగతమైన సహవాసం కలిగి ఉండటానికి, వ్యక్తిగతంగా ఆయనను రుచి చూసిన అనుభవం కలిగి ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక విశ్వాసి జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన వారు. ఆయన చేత నడిపించబడుతూ ఉన్నప్పుడు, ఆయన చేత బోధింపబడుతూ ఉన్నప్పుడు దేవుణ్ణి బాగుగా మనం అర్థం చేసుకోగలుగుతాం, ఆయన్ని సంతోషపరచగలుగుతాం, ఆయనకు పూర్తిగా లోబడగలుగుతాం. దృఢమైన నిశ్చయితతో, విశ్వాసంతో ఆయనని పూర్తిగా మనం నమ్మగలుగుతాము. పరిశుద్ధాత్మ ద్వారా బంధకాల నుంచి విడుదల పొందండి. God bless you all.